రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాలు అన్నీ జగన్ను ఎదుర్కోలేక కలుస్తున్నాయి. చంద్రబాబు పొత్తుల విషయంలో కొత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. చంద్రబాబు పొత్తులు కొత్త కాదు. మీకు మంచి జరిగితేనే మాకు ఓటు వేయమని జగన్ అడుగుతుంటే పొత్తులు చూసి చంద్రబాబు ఓటేయమంటున్నాడు. ఇప్పుడు ఉన్న పొత్తుకు మూడో కృష్ణుని తీసుకువచ్చారు. ఉమ్మడి ఏపీలో KA పాల్తో తప్ప అందరితో పొత్తులు పెట్టుకున్నాడు. ఎన్నికల సంగ్రామంలో సిద్ధమని మేం చేస్తుంటే అమిత్ షా ఇంటి దగ్గర మేము సిద్ధమని పవన్, చంద్రబాబు అంటున్నారు. ఏ సీటు త్యాగానికైనా నేను సిద్ధమని పవన్, త్యాగాలకు సిద్ధమని చంద్రబాబు అంటున్నారు. బీజేపీకి ఓటేస్తే జగన్కు ఓటేసినట్లే అన్న చంద్రబాబు ఇప్పుడు ఏం చెప్తారు? బీజేపీకి వైసీపీ ఉన్న సంబంధం కేంద్రానికి రాష్ట్రానికి ఉన్న సంబంధాలే మాకు ఉన్నాయి.
కానివ్వండి, ఇంకెవరు మిగిలిపోతే ఒక KA Paul మిగిలిపోయి ఉండాలి తప్ప అందరితో కూడా పొత్తులు పెట్టుకున్నటువంటి ఒక చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అలాగని చెప్పి ఎప్పుడన్నా ఒంటరిగా చంద్రబాబు నాయుడు గారు పోటీ చేసేటువంటి సాహసం ఎప్పుడన్నా చేశాడా అంటే చేయక చేయక మనం 2019లో సాహసం చేశాడు. ఏ రకమైనటువంటి ఫలితం వచ్చిందో కూడా మనం చూసాం. సో ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఓ పక్క ఎన్నికల సంగ్రామానికి రాష్ట్రం, దేశం అంతా కూడా సమాయత్తం అవుతున్నటువంటి సందర్భంలో పొత్తుల సంగ్రామంలో చంద్రబాబు నాయుడు గారు తలమునకలు అయిపోయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. మేము ఒక పక్క ఎన్నికలకి సిద్ధం అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేం చెప్తా ఉంటే అమిత్ షా గారి ఇంటి దగ్గర మేము సిద్ధం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనడం మనం చూస్తూ ఉన్నాం. చివరికి ఏ సీటు తీసుకోవాలి, ఎన్ని సీట్లు పోటీ చేయాలి, ఎక్కడ పోటీ చేయాలి, ఏం చేయాలి, ఏది చేసేటువంటి పరిస్థితి వచ్చినా సరే దేనికన్నా మేము సిద్ధం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటూ ఉన్నారు. నేను ఏ సీటు త్యాగం చేసేయడానికైనా నేను సిద్ధం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. సో ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు ఏమి చూసి ఓటెయ్యాలో ఒక్కసారి చెప్పాల్సినటువంటి సందర్భం ఉంది. రేపు భారతీయ జనతా పార్టీతో కలిసి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం సమాధానం చెప్తారు ప్రజలకి? గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తే మోడీకి ఓటేసినట్టే అనేటువంటి మాట ఇదే చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పినటువంటి విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే ముస్లింలకి ఏ రకమైనటువంటి పరిస్థితి ఉంటుంది అన్నటువంటిది ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు మాట్లాడినటువంటి మాటల్ని ఒకసారి వారు తీసి చూస్తే బాగుంటుంది అనేటువంటిది నా అభిప్రాయం. దాంతోపాటు ప్రజలు కూడా ఇవన్నీ గమనిస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అనేక సందర్భాల్లో ప్రతిపక్షాలు గడిచినటువంటి 5 సంవత్సరాలుగా కానివ్వండి, మేము ప్రభుత్వంలో వచ్చి ఈ 5 సంవత్సరాల్లో అనేక సందర్భాల్లో అనేక అంశాలు వచ్చినప్పుడు కానివ్వండి, ప్రతి సందర్భంలో కూడా మాకు భారతీయ జనతా పార్టీతో ఏదో సంబంధాలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ప్రజలకి చెప్పి తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేశారు. నేను అనేక సందర్భాల్లో మా పార్టీ తరఫున అనేక సందర్భాల్లో నేను వివరణ కూడా ఇచ్చా. భారతీయ జనతా పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటిది కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి సంబంధమే తప్ప రాజకీయ పరమైనటువంటి సంబంధాలు లేవు అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి సంబంధాలే మాకు ఉంటాయి తప్ప ఇతర విషయాల మీద మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం కానీ, రాజకీయంగా అక్రమంగా రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం కానీ మా పార్టీకి కానీ మా నాయకుడికి అంతకన్నా లేదనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ అక్రమ సంబంధాలు ఏంటో, ఎవరు వెంట ఎవరు ఉన్నారో, ఎవరుండి నడిపిస్తూ ఉన్నారో, ఎవరెవరు తెర వెనక మిత్రులో, ఇవన్నీ కూడా ఈరోజు బహిర్గతం అయ్యాయి కదా. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం వచ్చినప్పుడు ఆ నిందంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద మా మీద నెట్టేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? ఇదే తెలుగుదేశం పార్టీ, ఇదే జనసేన, సరే నిర్ణయం తీసుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇద్దరు కలిసి వచ్చి ఏం సమాధానం చెప్తారు రాష్ట్ర ప్రజలకి? ప్రత్యేక హోదా గురించి కానివ్వండి, లేకపోతే ఇతర అంశాలు కానివ్వండి, విభజన చట్టంలో ఉన్నటువంటి అనేక హామీల గురించి కానీ ఏం సమాధానం చెప్తారు? గతంలో మేము ఒకసారి అందరం కలిసి వచ్చినప్పుడు మాకు అధికారం ఇచ్చినప్పుడు అన్నీ చేస్తామని చెప్పి ఏమీ చేయకుండా మోసం చేస్తాం, అందుకనే మళ్ళీ మాకు ఓటేయండి అని చెప్పని అడుగుతారా? లేదా ఈరోజు అక్రమంగా కాంగ్రెస్ పార్టీతో సంబంధం పెట్టుకున్నటువంటి ఈ పార్టీ ఈ రాష్ట్రానికి ఈ పరిస్థితి రావడానికి కారణమైనటువంటి అదే రాజకీయ పార్టీ, దాంతో అక్రమంగా ఇంటర్నల్గా వారితో కూడా పొత్తు పెట్టుకున్నటువంటి సందర్భాలు కూడా మనకు కనబడతా ఉన్నాయి. ప్రత్యక్షంగా భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీతో, పరోక్షంగా మరో జాతీయ పార్టీతో, స్థానికంగా ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలతో, ఇన్ని రాజకీయ పార్టీలతో కలిసి వచ్చి అక్కడే కదా మీ ఓటమి కనబడతా ఉంది.
మీరు ఎప్పుడైతే ఢిల్లీ వీధుల్లో అప్పుడు ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఏదైతే ఆత్మగౌరవం కోసం నేను రాజకీయ పార్టీని స్థాపిస్తున్నానని చెప్పినటువంటి మీరు ఈరోజు ఏమైపోయింది మీ ఆత్మగౌరవం? వెళ్ళి ఢిల్లీ వీధుల్లో ఆ గేట్ల ముందు పడిగాపులు కాస్తా ఉన్నారే. దీంతోనే జగన్మోహన్ రెడ్డి గారి బలమేంటో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ పటిమేంటో, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా రేపు ఎన్నికల భవిష్యత్ ఏంటో ఇవన్నీ కూడా మీరు పడుతున్నటువంటి తపన చూస్తే కనబడతా ఉంది. అక్కడే మీ ఓటమి, వారి కూటమి తాలూకా ఓటమి ఏంటో అనేటువంటిది క్లియర్గా అర్థమవుతా ఉంది. సో కొత్తగా పొత్తుల గురించి చంద్రబాబు నాయుడు గారికి కొత్త కాదు, ఈ రాష్ట్ర ప్రజలకి అంతకన్నా కొత్త కాదు. ఇవన్నీ కూడా ఆయనకి సహజంగా ఆయన వయసు రీత్యా వచ్చినటువంటి చేతికర్ర ఏ రకంగా అవసరం ఉంటుందో ఇప్పుడు ఈరోజు ఆయన రాజకీయ పార్టీ కూడా ఆ చేతికర్ర అవసరం పడింది కాబట్టే పూర్తి స్థాయిలో ఉన్నటువంటి అన్ని అవకాశాలని వాడుకుంటా ఉన్నాడు. ఎన్ని అవకాశాలు వాడుకున్నా అంతిమ విజయం మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే, జగన్మోహన్ రెడ్డి గారిదే అనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.